Om Shanti. మే ఇరవై మూడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, మీరెప్పుడు విఘ్న రూపంగా అవ్వకూడదు. మీలో ఏవైనా లోపాలుంటే వాటిని తొలగించి వేయండి. సత్యమైన వజ్రంగా తయారయ్యేందుకు ఇదే మంచి సమయం. ప్రశ్న: ఏ విషయంలో లోపం ఉంటే ఆత్మ విలువ తగ్గుతూ ఉంటుంది? జవాబు: మొదటి లోపం అపవిత్రత. పవిత్రంగా ఉన్నప్పుడు దాని గ్రేడ్ చాలా ఉన్నతంగా ఉంటుంది. అది అమూల్యమైన రత్నం, నమస్కరించేందుకు అర్హత కలిగి ఉంటుంది. అపవిత్రత ఎంత కొద్దిగా ఉన్నా అది దాని విలువను సమాప్తం చేసేస్తుంది. ఇప్పుడు మీరు తండ్రి సమానంగా సదా పవిత్రమైన వజ్రంగా అవ్వాలి. మిమ్మల్ని తన సమానంగా పవిత్రంగా చేసేందుకు తండ్రి వచ్చారు. పవిత్రంగా ఉన్న పిల్లలకు మాత్రమే ఒక్క తండ్రి స్మృతి సతాయిస్తూ ఉంటుంది. వారు ఎప్పుడూ ఎవ్వరికి దుఃఖం ఇవ్వరు. చాలా మధురంగా ఉంటారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్ దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, మాలో ఏ అవగుణం లేదు కదా? మా స్మృతి తండ్రికి ఎంతవరకు చేరుతుంది? మా స్వభావాలు దైవీ స్వభావాలుగా ఉన్నాయా? వృత్తి ఇతర వైపులకు వెళ్ళడం లేదు కదా అని స్వయాన్ని చెక్ చేసుకోవాలి. సెకండ్ పాయింట్, తండ్రిని ఆకర్షించేంత ప్రియంగా అవ్వాలి. అందరికీ సుఖాన్ని ఇవ్వాలి. అత్యంత ప్రీతితో తండ్రిని స్మృతి చేయాలి. వరదానము, సాతీని సదా తోడుగా ఉంచుకొని సహయోగాన్ని అనుభవం చేసే కంబైన్డ్ రూప్ధారి భవ. వివరణ: సదా ఆప్ ఔర్ బాప్, మీరు మరియు తండ్రి, ఇలా ఎవ్వరూ వేరు చేయలేనంత కంబైన్డ్గా ఉండండి.
ఎప్పుడూ స్వయాన్ని ఒంటరిగా ఉన్నానని భావించకండి. అవినాశి తోడును నిభాయించే బాప్దాదా మీ అందరికీ సాథీగా ఉన్నారు. బాబా అని అన్న వెంటనే బాబా హాజరవుతారు. నేను బాబా, దానిని బాబా నా వారు. మీరు చేసే ప్రతి సేవలో బాబా సహయోగం ఇస్తారు. కేవలం మీ కంబైన్డ్ స్వరూపం యొక్క ఆత్మిక నషాలో ఉండండి. ఎంత బాబా తోడుని అనుభవం చేస్తే అంత బాబా నుంచి సహయోగం లభిస్తూ ఉంటుంది. స్లోగన్: సేవ మరియు స్వ ఉన్నతి ఈ రెండింటి బ్యాలెన్స్ ఉంటే సదా సఫలత లభిస్తూ ఉంటుంది. బాబా అంటున్నారు రెండూ చేయాలి, బ్యాలెన్స్ ఉంచుకోవాలి, సేవ మరియు పురుషార్థం, స్వ ఉన్నతి. ఎంత బ్యాలెన్స్ ఉంటే అంత సఫలత లభిస్తుంది. అచ్చా, ఓం శాంతి.